హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే మన వ్లాగ్ వచ్చేసి అయితే సో ఇంకా నార్మల్గా డైలీ వ్లాగ్ అనమాట. సో ఇవాళ ఏమేమి చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మార్నింగ్ రొటీన్ అయితే నాది ఇదనమాట. సో మన రెగ్యులర్ ఫాలోవర్స్ అందరికీ తెలుసు. సో మార్నింగ్ అయితే నేను హాట్ వాటర్తో స్టార్ట్ చేస్తాను అండ్ చయా సీడ్స్ కూడా స్టార్ట్ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి అది, ఒక్కొక్కసారి నార్మల్ వాటర్ అండ్ లేకపోతే జీరా పౌడర్ అలా స్టార్ట్ అవుతుంది అనమాట డే. ఏదో ఒకటి మనం కొంచెం మనకి డైట్ కంట్రోల్గా ఉండడానికి ఏదో ఒకటి తీసుకుంటుంటేనే మనం హెల్తీగా ఉంటాము, అలాగే మన బాడీ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఇవన్నీ లేకున్నా జస్ట్ హాట్ వాటర్తో స్టార్ట్ చేసినా కూడా అయిపోతుంది అనమాట. ఎందుకంటే కొంచెం బాడీలో ఏవైనా కొవ్వు పదార్థాలు, కొవ్వులా ఏదైనా ఉన్నట్టయితే కూడా కొవ్వు కరిగిపోవడానికి హెల్ప్ అవుతుంది. మరీ అంత సన్నగా ఉన్న వాళ్ళకి ఏం అవసరం లేదు, కానీ కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే అవసరం అవుతుంది కదా అని చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా కొంచెం లావు ఉండి డైటింగ్ చేయాలి అంటే కొంచెం సన్నగా అవ్వాలనుకున్న వాళ్ళు ఈ టిప్ని ఫాలో అవ్వండి. సో ఇది వచ్చేసి అయితే ఇంకా ఈవినింగ్ టైం అనమాట. సో ఇంకా ఈవినింగ్ టైంలో సరుకులు తీసుకొచ్చారు. సో ఇంట్లో కొన్ని సరుకులు అయిపోయినాయి అనమాట. కొన్ని కొన్ని అంటే మామూలుగా చిన్న చిన్న సరుకులు అయిపోయేసరికి ఇంకా తీసుకురమ్మని చెప్పాను. సో తీసుకొచ్చేసాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను సరుకులు రాగానే ఏం చేస్తాను అంటే లిస్ట్ చూసుకుంటా. I mean నేనే రాసిస్తాను కాబట్టి కరెక్ట్ వచ్చాయా లేదా అని చెప్పేసి చూసుకుంటా. చూసుకున్న తర్వాత ఇంకా అవి సర్దడం అనేది స్టార్ట్ చేస్తాను. అన్నీ వస్తేనే సర్దడానికి ఇంట్రెస్ట్ చూపిస్తా. ఏదైనా మిస్ అయిందనుకో ఏ పోన్లే అన్నట్లు లైట్ తీసుకుంటాను అనమాట. మ్యాక్సిమం ఏం మిస్ అవ్వకుండా తీసుకొస్తారు మా ఆయన. కాకపోతే ఒక్కొక్కసారి అట్లా మర్చిపోతారు కదా, ఆయన ఒక రెండు ఐటమ్స్ మర్చిపోయారు. సో నేను రెండు ఐటమ్స్ ఏందనేది చెప్తాను తర్వాత. సో ఫస్ట్ అయితే ఇంకా నాకు కావాల్సినవన్నీ కూడా తెప్పించాను. కొన్ని మసాలాలు అవసరం ఉండే, అలాగే హ్యాండ్ వాష్, పర్ఫ్యూము ఇలాంటివి, బాడీ లోషన్, కొంచెం డాండ్రఫ్ షాంపూ అలాంటివి అవసరం ఉంటే అవి కూడా రాసిచ్చి తీసుకొచ్చేసారు. సో సరుకులు తీసుకురావడం ఎంత పెద్ద పనో దాన్ని సర్దుకోవడం కూడా అంత పెద్ద పని. సో మ్యాక్సిమం అయితే నేను సరుకులు వచ్చిన వెంటనే సర్దుకుంటా, రేపు ఎల్లుండి అని పెండింగ్ అసలు పెట్టా. అట్లా పెండింగ్ పెట్టినామనుకో అసలు మనకి ఇంకా సర్దడం అనేది కాదు. ఇంత పెద్ద సామాన్ సంచి చూడంగానే నాకైతే ఫుల్ అబ్బా ఎట్లా సర్దుకోవాలిరా అనిపిస్తుంది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇంకా ఎక్కువ అంటే నార్మల్గా వాడనివన్నీ కూడా ఒక డబ్బాలో పెట్టుకుంటాను అనమాట. అంటే ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు తీసి ఆ డబ్బాలో నుంచి స్పెషల్గా దానికోసం ఒక డబ్బా పెడతా అన్నట్టు, అవసరం లేనివన్నీ అందులో పెట్టేస్తా. ఎప్పుడైనా మనం తినాలి ఏదైనా చేసుకోవాలి అన్నప్పుడు అందులో నుంచి తీసి ఇంకా యూజ్ చేస్తాను అనమాట. మ్యాక్సిమం అయితే మేము గోధుమ పిండి నార్మల్గా అంటే గోధుమలు తీసుకొని పట్టించి అట్లేం యూజ్ చేయను. మాకు ఆటపిండి అంటేనే ఎక్కువ ఇష్టము. అంటే చపాతీలు కొంచెం వైట్గా వస్తాయి కదా, అండ్ అవే ఎక్కువ తింటాం అనమాట నార్మల్గా అయితే. సో తర్వాత ఇంకా అవసరం లేనివన్నీ కూడా డబ్బాలో పెట్టేశాను. మెయిన్ ఇంపార్టెన్స్ అయితే ఇంకా పల్లీలు అండ్ పెసరపప్పు. ఇవి ఇంకా వర్షం ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎండబెట్టడం లేదు, లేకపోతే నేను నార్మల్గా సరుకులు రాగానే ఎండలో పెట్టేసి నింపేసుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే సో ఈ వర్షాకాలం అయితే ఖచ్చితంగా అందరి ఇంట్లో అలర్ట్ ఉండాలి. మెయిన్గా చిన్నపిల్లల ఇంట్లో నేనైతే అలర్ట్ తెప్పించేసాను. సో మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అలర్ట్ అయితే యూజ్ చేయాలన్నమాట. ఎందుకంటే సో దోమలు ఎక్కువ వస్తున్నాయి. సో ఎక్కడ దోమలు లేవు అనుకుంటే అక్కడ ఎక్కువ దోమలు తిరుగుతున్నాయి. ఆ దోమలు కుట్టడం వల్ల ఫీవరు, జలుబులు ఇట్లాంటివన్నీ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అన్నమాట. సో అందరు కూడా ఆల్అవుట్ యూజ్ చేయండి. సో నేనైతే చెప్తున్నా, నాకు ఓన్గా అనిపించింది నేను చెప్తున్నా, మళ్ళీ మీరు ఏమన్నా అనుకోండి ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ అయితే నేను ఇంకా ఇప్పుడు అవన్నీ సర్దుకున్న తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట. ఇది టూ డేస్ షూట్ చేసిన చిన్న చిన్న క్లిప్స్ వ్లాగ్ అనమాట. సో నెక్స్ట్ డే అయితే ఇంకా నేను ఇక్కడ కాలాజామున్ చేస్తున్నాను. అండ్ ఇంతకు ముందు వీడియోలో అయితే నేను గులాబ్ జామ్ ప్రిపేర్ చేశాను. అండ్ మా ఇంట్లో ఎక్కువ స్వీట్స్ తినడానికి ఇష్టపడరు అనమాట. సో ఒక్క గులాబ్ జామ్ ప్యాకెట్ అవుతే ఇంకా వాళ్ళు తినలేరని చెప్పేసి నేను ఇంకా అందులో సగం ఉంచి సగం చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఆ సగం అంటే ఎక్కువ రోజులు ఉంటే అది కూడా పాడైపోయి పురుగులు అవుతాయి కదా. సో ఒక టిప్ ఏంటంటే మీకు ఎప్పుడైనా గులాబ్ జామ్ మీరు ఆఫ్ చేసుకొని ఆఫ్ ఉంచుతారు కదా, డైరెక్ట్ డబ్బాలలో ఆడ ఈడ పెట్టుకుంటారు కదా, అట్లా పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓపెన్ చేసింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని డేస్ అయినా కూడా ఖరాబ్ కాకుండా పురుగులు పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. అండ్ తర్వాత ఇంకా సగం ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఆ సగం అయితే ఇవాళ ఇంకా గులాబ్ జామున్ అనేది తిన్నాం కదా, ఇవాళ కాలాజామున్ చేసుకుందామని చేశాను అన్నమాట. ట్రై చేసిన ఫస్ట్ టైమే, కానీ బాగానే వచ్చింది. కొంచెం అంటే కాలాజామున్ కొంచెం రెడ్డిష్ కలర్లో ఉంటాయి కదా, సో ఇంకా ఫుడ్ కలర్ ఉంది కదా అని చెప్పేసి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి ఇలాచి వేసి కొంచెం నెయ్యి వేసి షుగర్ పాకం అయితే పెట్టి కొద్దిసేపు ఉడికించాను. తర్వాత ఇట్లా బాల్స్ నార్మల్గా ఇంకా కాలాజామున్లో అందులో ఏం స్పెషల్ ఉండదు, సేమ్ గులాబ్ జామ్ ప్రాసెసే, కాకపోతే అవి రౌండ్గా చేసుకుంటాం, ఇవి కొంచెం పొడవుగా చేసుకుంటాం, అంతే తేడా. సో ఇంకా కొంచెం చేసేసాను. అలా కొంచెం చిన్నగా చేసేసరికి అవి ఇంత పెద్దగా పొంగినాయి, ఇంకా కొంచెం చిన్నగా చేయాల్సింది అనిపించింది. సో ఇంకా నార్మల్గా అయితే చేసేసానులే అని చెప్పి లైట్గా ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై చేసేసుకొని ఇంకా అందులో వేసాను. చాలామంది ఇంకా వేయగానే ఇంకా గిన్నెలో సర్వ్ చేసుకొని తింటారు. అట్లా తినకుండా మనము నార్మల్గా అట్లా తినకుండా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామనుకో సూపర్ వస్తుంది. ఎందుకంటే ఆ పాకం అంతా కూడా వాటికి పట్టేసుకొని మంచిగా స్వీట్ స్వీట్గా మంచిగా అంటే చాలా అంటే సూపర్ టేస్ట్గా వస్తుంది. నాకైతే అట్లనే ఇష్టము. అండ్ నేను మా పాప తిన్నాము. తిన్న తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో చాయ్ అనమాట. మా ఇంట్లో ఖచ్చితంగా four four thirty or three thirty ఈ టైంకి ఖచ్చితంగా చాయ్ కావాలి. ఈ వర్షాకాలం అయితే అందరి ఇంట్లో ఉంటే మాత్రం వర్షం పడంగా ఖచ్చితంగా కొంచెం హెల్తీగానే ఉంటుంది.
నార్మల్గా ఇంకా ఈవినింగ్ టైంలో అట్లా ఛాయ్ తాగేసి ఇంకా ఇక్కడ డిన్నర్లోకి అయితే నేను బీరకాయ ఫ్రై చేస్తున్నాను. చాలామంది బీరకాయలో అంటే పల్లి పొడిలు, నువ్వుల పొడిలు అలాంటి పొడులు వేసుకుంటా వేసుకుంటారు కదా. సో నేను మాత్రం అట్లా చెయ్యను అన్నమాట. ఇంకా నార్మల్ ఫ్రై అనమాట. అంటే బీరకాయని ఎట్లా చేయాలి అంటే మనం ఏం వెయ్యకుండా చేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది మనకి బీరకాయ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. చాలామంది బీరకాయలో వాటర్ వేసి ఉడికిస్తారు, అదొక పెద్ద మిస్టేక్ అని చెప్తా నేనైతే. అసలు వాటర్ అనేది యాడ్ చేయకుండా అవసరం లేదు, నార్మల్గా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా వెల్లుల్లిపాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా మంచిగా తాలింపులో వేసి ఆ తర్వాత వచ్చేసి ఇంకా బీరకాయలు కూడా యాడ్ చేసి ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసాను. అలా వేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలా అంతే. తర్వాత ఇంకా ఫుల్ వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే కాబట్టి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. సో అక్కడైతే ఇంకా వర్షం పడుతుంది ఏదైనా చేసుకుందాం అనేసరికి ఇంకా మిరపకాయ బజ్జీలు అలాగే పాపడాలు కాల్చుకొని అయితే తిన్నాం అనమాట. సో మిర్చి బజ్జీ చాలామందికి చేయడం రాదు, వస్తుంది కాకపోతే క్రిస్పీగా రాదు తినేటప్పుడు. అట్లా రావాలంటే ఏం చేయండి, కొంచెం ఓమా ఉంటుంది కదా, ఆ ఓమాని బజ్జీ పిండిలో వేయండి. అయితే మనకి మన బయట మనం కొనుక్కొని తింటాం చూడండి షాప్స్లలో, అట్లనే సేమ్ యాజ్ it is అదే టేస్ట్ వస్తుంది మనకి. ఓమా వేయడం వల్ల బజ్జీ అనేది మనం తినే సోడా వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఓమా వేస్తే మనకి క్రిస్పీగా తినేటప్పుడు క్రిస్పీ టేస్ట్ బయటలాగా వస్తుంది అన్నమాట. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నార్మల్గా బజ్జీలు ఏం అంటే నార్మల్గా ఓన్లీ సింగిల్ బజ్జీ తింటే మజా ఉండదు అని చెప్పేసి దాంతోపాటు కొన్ని గుడ్డు పాపడాలు అంటారు కదా, సో అవి కొంచెం ఆఫ్ చేశాను. ఫుల్గా ఉంటే ఇంకా వద్దులే అని చెప్పి అందులో రెండు వక్కలు చేసి మంచిగా కాలుస్తున్నాను అనమాట. ఇలా వర్షం పడ్డప్పుడు చేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఎంతమందికి ఇట్లా వర్షం పడి బజ్జీలు తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఇక తర్వాత ఇంకా తినేసామన్నమాట, మంచిగా వచ్చినాయి. నార్మల్ టైంలో అయితే నాకు బజ్జీలు ఇవన్నీ పోవు, నార్మల్ టైంలో తినను నేను మ్యాక్సిమం అయితే. ఇలా వర్షం పడ్డప్పుడు ఇలా అందరం ఫ్యామిలీ అందరం ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది. బజ్జీ అయితే చాలా తక్కువ తింటాను. అండ్ నా వీడియోస్లో చూస్తే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. సో తర్వాత ఇంకా తిన్న తర్వాత ఇది నెక్స్ట్ డే ఇంకా మీషోలో నేను ఒక కుర్తా ఆర్డర్ పెట్టిన. సో ఎలా వస్తుందో అనుకున్నా కానీ నిజంగా సూపర్ వచ్చింది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేసిన, ఒకసారి షార్ట్ వీడియోస్ ఫాలో అవ్వని వాళ్ళకి చెప్తున్నా, ఒకసారి ఫాలో అవ్వండి, న్యూ అప్డేట్స్ అయితే అందులో వస్తాయి. సో ఫస్ట్ అయితే నేను ఇంకా ఆర్డర్ పెట్టిన కుర్తా అసలు నేను పెట్టిన ప్రైస్కి వచ్చింది అయితే అసలు చాలా అంటే చాలా బాగా నచ్చింది. బయట దీని కాస్ట్ థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది ప్యాంటు అండ్ కుర్తా అండ్ చున్నీకి అయితే, కానీ ఇందులో అయితే రీజనబుల్, చాలా వర్త్ అనిపించింది, చాలా బాగుంది. సో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కామెంట్ చేయండి కావాలంటే. సో ఇదండి బ్లాగ్, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.